హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా AP రాజధానిపై గుడ్ న్యూస్, మోడీ మరో సంచలన ప్రకటన అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీలో కూటమి సర్కారు అధికారం చేపట్టిన తర్వాత రాష్ట్ర రాజధాని అమరావతికి కొత్త కళ వచ్చింది. ఇక ముఖ్యంగా గతంలో టీడీపీ ప్రభుత్వం హయాంలో రాజధాని ప్రాంతంలో పాగా వేసేందుకు వచ్చిన సంస్థలన్నీ ఆ తర్వాత వైసీపీ ప్రభుత్వం మూడు రాజధానుల ప్లాన్తో వెనక్కి వెళ్ళిపోయాయి. ఇక ఇప్పుడు తిరిగి మళ్ళీ అమరావతి బాట పడుతున్నాయి. ఇక కేంద్రంలో ఎన్డీఏ సర్కారుకు టీడీపీ కీలకంగా మారిన నేపథ్యంలో చంద్రబాబు ప్రతిపాదనలకు ఆగమేఘాల మీద ప్రధాని మోడీ ఆమోదం తెలుపుతున్నారు. ఇక గతంలో టీడీపీ అధికారంలో ఉండగా అమరావతి రాజధానిలో తమ కార్యాలయం ఏర్పాటు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సంస్థ జులాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ముందుకొచ్చింది. ఇక దీంతో అమరావతిలో సంస్థ కోసం అప్పటి టీడీపీ సర్కారు 2 ఎకరాల స్థలం కూడా నామమాత్రపు ధరకు లీజుకిచ్చింది. అయితే ప్రభుత్వం మారి వైసీపీ అధికారంలోకి రాగానే కేంద్రం ఈ ప్రతిపాదనను వెనక్కి తీసుకుని మౌనంగా ఉండిపోయింది. ఇక ఇప్పుడు కూటమి సర్కారు రాకతో మళ్ళీ ఈ సంస్థతో సిఆర్డీఏ జరిపిన సంప్రదింపులు ఫలించాయి. ఇక కేంద్ర పర్యావరణ అటవీ మంత్రిత్వ శాఖ పరిధిలో ఉండే జులాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ప్రాంతీయ కార్యాలయాన్ని త్వరలో అమరావతి రాజధానిలో రాయపూడి పంచాయతీలో ఏర్పాటు చేసేందుకు అధికారులు ముందుకొచ్చారు. ఈ మేరకు సిఆర్డీఏతో సంప్రదింపులు జరపడమే కాకుండా డబ్బులు కూడా చెల్లించి బిల్డింగ్ ప్లాన్ సమర్పించింది.